నేను మొట్ట మొట్టమొదటిసారి రఘోత్తం మిద్దె తోట చూసినప్పుడు ఆయన వా వాల్కి కొంచెం అది చేసి చేయడం జరిగింది. సో నేను అది కాకుండా నాకు తీగ జాతులు ఎక్కువ పెట్టుకోవాలనేది ఉంది. తర్వాత వాటికి చీడపీడల బాధ కూడా తక్కువ, ఎక్కువ క్వాంటిటీ దాని నుంచి వస్తే కనుక నేను కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకున్నాను. సరే, దీనికి పందిరి గిందిరి అంటే చాలా కాస్ట్లీ, దీనికి డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు కనుక కట్టేటప్పుడు అందులో రాడ్లు వేసి దాన్ని పందిరిగా తయారు చేయడం జరిగింది. పైగా ఈ పందిరికి నీడ రావద్దు, నీడ రావద్దంటే మధ్యలో వదిలిపెట్టాలా, దీన్ని ఇట్లా పెట్టాలనేది పందిరి నేనే డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ తోటలు పెంచి బాగా భంగపడ్డ వాళ్ళు ఎవరంటే కోతులు. కోతులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ఫెన్సింగ్ కట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఫెన్సింగ్ని నేను డబుల్ పర్పస్ వాడుకున్నాను. ఒకటి కోతల నుంచి ఆ ముళ్ళ తీగ పెట్టి కోతుల నుంచి రక్షణ, రెండవది మనకి తీగ జాతులు ఎక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది, డబుల్ పర్పస్. అయినా కూడా వాటికి కోతులకి ఏమిటంటే అవతల బిల్డింగ్ నుంచి ఈతల బిల్డింగ్ రాకుండా ఇక్కడ మనకు సేఫ్ అయింది కనుక తప్పనిసరిగా కోతులకి అట్లా కనిపించేటట్టు ఉంటే అవి ఎట్టి పరిస్థితిలో వస్తాయి. ఒకవేళ అట్లా వచ్చేటానికి మనం కావాలంటే అట్లా కట్టుకోవాల్సి తప్పదు. ఎందుకంటే వాటికి ఈ తోట కనపడితే అవి చా మనుషుల్లాగే రకరకాల ప్రయత్నాలు చేసి ఇందులోకి రావడానికి ప్రయత్నం చేస్తాయి. తర్వాత కోతుల నుంచి రక్షణ కోసం కూడా బెండకాయని ఏం చేయి కోతులు, అవి ముఖ్యంగా దోసకాయలు, తర్వాత బీరకాయల మీదనే అది చేస్తుంది. ఇందులో నా దగ్గర ఉన్న చాలా రకాలకి దో కోతులకు నుంచి బెడవలేదు. కాకర నేను చాలా విపరీతంగా పెడతాను, కాకరకాయలు ముట్టాయి, దొండకాయలు ముట్టాయి. అంటే మొదటి దశలో నేను వాటి రక్షణ కోసం అవి ఏం తినేయో అవి పెట్టుకునేవాడిని. పొరపాటున ఏదైనా పెడితే ఒకసారి కోత వచ్చిందంటే తిని పారేస్తుంది. అంటే ముఖ్యంగా మళ్ళీ కట్టుకోవడం ఒక కల్చరు, మళ్ళల్లా ఎరువు వాడకం ఒక కల్చరు, రెండోది మనం ఎంచుకునే మొక్కలు ఏం ఎంచుకోవాలనేది ఒక అనుభవం మీద వస్తుంది. తర్వాత ఎట్లా చేయాల, ముఖ్యంగా వాతావరణాన్ని బట్టి సీజన్ని బట్టి మనం చేసుకోవాల్సి వస్తుంది. దీని మీద రఘోత్తం చాలా వందలాది యాభై వీడియోల దాకా చేశారు. మట్టిని ఎట్లా చేసుకోవాలా, ఆ తర్వాత మనము నీటి నీటి యాజమాన్య పరిస్థితి ఏమిటి, తర్వాత మా ఒక్కొక్కసారి గు గుళ్ళ పరిస్థితిని ఎట్లా చేసుకోవాలా. అవి మన నీళ్లు పెడుతూ ఉంటే దా దాదాపుగా అవి గట్టిపడిపోతాయి, వాటిని లూజ్ చేయాల్సి వస్తుంది. గట్టిపడితే మొక్కలకి గాలి ఆడదు, గాలి వెళ్తుర ఉండాల్సి వస్తుంది.